అణోహ అంటే అణువు కన్నా, అణువు అంటే ఎంత? అత్యంత సూక్ష్మమైనటువంటిది, అంత చిన్న కణం, ఆ కణం మన కంటికి కూడా కనపడనటువంటి కణం అనమాట. కన్నా అణీయాన్ అణువైనది అంటే కంటికి కూడా కనపడనటువంటి అణువు, అణువైనది.
దానికన్నా కూడా చిన్న.
మహతః అత్యంత పెద్దదానికన్నా, అసలు నువ్వు పెద్దది అంటే ఏమో ఊహించుకోగలవయ్యా? మనకు తెలిసినటువంటి అన్నిటికంటే పెద్దది ఆకాశం మాత్రమే. అంతకంటే పెద్దది ఏదన్నా ఉందా? ఆకాశాన్ని మించింది ఏదన్నా ఉందా? పెద్దది వస్తువు ఏదన్నా ఉందా? మనకి తెలిసి అంటే మన దృష్టికి, స్థూల దృష్టికి అందినటువంటి అంతవరకు ఆకాశం మాత్రమే. అయితే ఈ ఆత్మ ఈ ఆకాశాన్ని అంతా కూడా ఆవరించ ఆవరించి దానికంటే దాటి ఉన్నది కాబట్టే మన మనసులో అంతటి ఆకాశం వచ్చి ఆకాశపు యొక్క ముద్ర పడుతున్నది. అందుకని ఈ ఆత్మ ఆకాశాన్ని కూడా దాటినటువంటిది అని చెప్పి మన ఇప్పటికి అర్థం చేసుకోండి అంతవరకే. అత్యంత పెద్దదానికన్నా మహీయాన్ పెద్దది ఆత్మ. ఆత్మ అంటే నేను. ఏ నేను? స్థూలమైన నేనా, సూక్ష్మమైన నేనా, కారణమైన నేనా? కాదు, మహత్తైనటువంటి నేను, నాలోనే అది పడుతోంది. దాని యొక్క ప్రతిఫలం నాలోనే, ప్ర ప్రతిఫలంగా దాన్ని ఏమంటారు, ప్రతిబింబం నాలోనే పడుతున్నది. నాలో పడటం బట్టే ఈ ఆకాశం ఉన్నది అని నేను తెలుసుకుంటున్నాను. అంటే ఆకాశం కంటే గొప్పదైనటువంటి ఒక ప్రజ్ఞ, ఒక కాన్షియస్నెస్, ఒక ఒక విశిష్టత నాలో, మనిషిలో నాలో ఉండబట్టే నేను ఆకాశం ఉంది అక్కడ అని చెప్పగలుగుతున్నాను. లేకపోతే నేను చనిపోయిన శవంలాగా పడున్నాను అనుకో, అక్కడ ఆకాశం ఉందని నాకు తెలుస్తుందా? తెలియదు. కాబట్టి ఆకాశం కంటే గొప్పదైనటువంటి ఒక విలువైనటువంటిది ఏదో నాలో ఉండబట్టి నేను ఆకాశాన్ని తెలుసుకుంటున్నాను అని ఇక్కడికి ఆత్మ. ఆత్మ అస్య ఈ, అస్య ఈ అంటే ఈ అస్య ఎక్కడుంది? ఈ జంతోహో. జంతోహో అంటే ప్రాణులు. ప్రాణులు అంటే మనం కూడా ప్రాణులమే కదండి. సో ఇక్కడ జంతువులు అన్నాడు, మనుషులు అంటల్లా వాడు, అన్ని జంతువులు. ఎందుకని
బయాలజీలో కూడా బయాలజీలో కూడా మన అందరినీ జంతువులుగా బయాలజీలో.
జంతువులనే అంటున్నారు? ఎస్, ఎందుకంటే మనం కూడా జంతువులమే. జంతుతత్వం నుంచి ఎవడు దాటాడండి? ఒక్క నిమిషం ఆలోచించండి జాగ్రత్తగా. మనం జంతుతత్వాన్ని నుంచి దా దాటామా? దాటలే. భార్య కంటి పెట్టుకుని ఉంటున్నాం, భర్త కంటి పెట్టుకుంటున్నాం, పిల్లల కంటి పెట్టుకుంటున్నాం, సంసారాన్ని కంటి పెట్టుకుంటున్నాం, నీ ఒంటి కంటి పెట్టుకుంటున్నాం. ఇవన్నీ జంతు లక్షణాలే. కాబట్టి ఇక్కడ కూడా యముడు ఏమన్నాడంటే జంతువులు, మనని కూడా జంతువుల కిందే లెక్క పెట్టాడు. మనమేం బాధపడకూడదు, ఎందుకంటే జంతువుల కంటే హీనం, వాటి కృతజ్ఞత ఉంది, మనకు అది కూడా లేదు. చేసిన మేలును కూడా మర్చిపోయేటటువంటి తత్వం మనలో ఉంది కాబట్టి. జంతో నిహితో అస్య జంతోహ ప్రాణుల నిహిత, నిహిత అంటే ఉన్నది, అక్కడ ఉన్నది. గుహాయాం హృత్ గుహలో, హృత్ అంటే ఏంటి? మధ్యలో. హృదయం అంటే మన గుండె దాయక, ఈ గుండెకి ఎళకండి, మధ్యలో. హృత్ అంటే ప్రకాశము, హృత్ అంటే ప్రకాశము అనొచ్చు. హృత్ అంటే సంతోష, ఆనందం అని కూడా అనొచ్చు. హృత్ అంటే మధ్యలో, హృత్ అయం, హృదయం అంటే నేను మధ్యలో ఉన్నాను. హృద్ గుహలో నిహిత ఉన్నది, తమ్ దానిని, తమ్ అని అంటే ఏంటి? మనలో ఉంది కాబట్టి మనం దాన్ని తమ్ అనగలము. అంతటా ఉన్న వ్యాపించి వ్యాపించిన దాన్ని మనం దాన్ని పట్టుకోలేము. మనలో కూడా ఉంది కాబట్టి దాన్ని ఎట్లా కొట్లా మనము పట్టుకోవడానికి ప్రయత్నం. పట్టుకోవడం అంటే ఈ పట్టుకోవటం కాదు, మన అంతర్ముఖ సాధనతోటి దాన్ని ఒక ఒక
అనుభూతం అనొచ్చు.
అనుభూతానికి తెచ్చుకోగలం అంతే. అది ఇంకా మనకి దానికి మాటలు ఏం లేవు. నేను చెప్పాను కదా, మాట్లాడితే అది తక్కువ విషయాలు, మాట్లాడాను అంటే అది చాలా తక్కువ అయిపోతుంది అనమాట. సో దానిని ఉన్నది, నిహిత ఉన్నది, తమ్ దానిని అక్రతుహు. అక్రతుహు అంటే క్రతువుల యందు ఇష్టము లేనివాడు, అంటే కోర్కెలు లేనివాడు. క్రతువు అంటే ఏంటి? మనం తెల్లారు చేస్తే కృత్, ఎప్పుడు కృతకృత్య, ఏదో ఒక పని చేయాలి మనకి, లేకపోతే తోచదు. కాసేపు కూర్చోవమ్మంటే కూర్చోలేము మనకి. మనం అనుకుంటాం అబ్బా చే చేయలేక చేయలేక చేతనైతలేదని అంటామా? సరే కూర్చోవే, రెండు రోజులు తపస్సు చేసుకుందుకొని నా పక్కన కూర్చొని నువ్వేం పని చేయక్కర్లేదు, నీకు నోటికి అన్నీ తెచ్చి పెడతా, నీకు మంచిగా ముద్దలు అందిస్తా, ఉంటావా? ఒక్క అరగంట, పావు గంట, ఇరవై ఇప్పుడు మనం ఒక గంట సేపు కూర్చుంటే ఎప్పుడు గురుగారు లెమ్మంటారా అనే ఆలోచనలోకనే వస్తూనే ఉంటాం కదా. ఎందుకు మళ్ళీ గురువు మళ్ళీ దేవుణ్ణి తిడుతూ ఉంటాం, నాకు ఎప్పుడు ఇంత పని చేశా, ఇంత పని ఇచ్చాడు, అంత పని ఇచ్చాడు, ఇంత పని నేనే కష్టపడాలి, ఇంకెవరు కష్టపడలేదు, వాళ్ళు కూర్చుంటున్నారు, ఇట్లా అనుకుంటాం. సో అకృత అక్రతు అంటే కోర్కెలు లేనివాడు, క్రతువుల యందు పనుల యందు అంటే ఆశ. ఎందుకు పనులు చేస్తాం మనం తెల్లారు లేచి? ఏదో ఒకటి పొందాలనే ఆశతోటే కదండి పని చేయటం మొదలు పెడుతున్నాం అంటే ఏదో పొందాలి, ఓ పుణ్యమో పురుషార్థమో, లేకపోతే తన మన మనకేదో డబ్బులో, లేకపోతే కీర్తి ప్రతిష్టలో. కీర్తి ప్రతిష్టలు కావాలి, నేను గురువు అని చెప్పుకోవాలి, ఓ మెడలో దండేసుకోవాలి, ఒక ఫోటో పెట్టుకోవాలి.
సకామ సకామ కర్మయందు ఆసక్తి లేదు.
సకామ కర్మయందు ఇది ఈ శరీరానికి కావలసిన అనుభవాలు యందు ఆసక్తి ఉండటాన్ని క్రత్ ఉండటాన్ని క్రతువు అంటాడు. అక్రతువు అంటే ఆ ఆసక్తి లేనివాడు, కోరిక అంటే వీడి కూడా ఊరికే కోరికలు లేనివాడు అని చెప్పాడు. దీని గురించే ఒక పది క్లాసులు మనం చెప్పుకోవచ్చు, ఎవడా కోరికలు లేనివాడు అనే విషయం గురించి మనం చెప్పుకుంటూ పోతే ఎన్నాళ్ళైనా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడికి ఆపుదాం. పశ్యతి, ఎవడైతే కోరికలు లేకుండా ఉండటం అనగానే మనం ఇక్కడ అనంగానే తెల్లారులేచి అన్నం తినద్దా, ఆకలేస్తుందా, ఆకలనే కోరిక వస్తుంది కదండి, అన్నం తినద్దా, రాత్రి పదకొండు అయితే పడుకోవద్దా? వాడు ఈ క్రతువుల గురించి మాట్లాడట్లా. వాడు వాడు అక్రతువు అంటే అత్యాశకి దురాశకి పేరాశకి వెళ్ళొద్దు అని అర్థం కదా. లేచిన తర్వాత ప్రతి అదంటే మనం ప్రాణానికి కర్మ, ప్రాణం మన లోపల ప్రాణం ఆడుతుంటే కొన్ని కర్మలు ఆటో, అదే కర్మ, ప్రాణం ఆడటమే కర్మ. ఇప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకోవటమే ఒక కర్మ. సో ఆ కర్మతో మిగతా అన్నీ మొదలైపోతాయి. కాబట్టి అటువంటి కర్మలు కాదని ఆయన అనేది కామ్య కర్మలు.
దేహధారణ కోసం చేసేవి తప్పు కాదండి.
దేహధారణ కోసం చేయక్కర్లా. దానికి దురాశ, నీ అర్హతకి మించినటువంటి కోరుకోవటం. నీ అర్హత కొంత ఉంది, ఒక బేస్ ఉండాలి కదా మనకి. ఇప్పుడు సపోజు నేను ఒక పూ గుడిసెలో ఉన్నవాడి కొడుకులాగా పుట్టాను, అవునా? పుట్టి నేను ఆ డెహ్రాడూన్ స్కూల్లో చదవాలనుకోవటం నీ దురాశ పేరాసేనా? అవునా? డెహ్రాడూన్ స్కూల్ అంటే అక్కడంతా పెద్ద పెద్ద మినిస్టర్సు, ప్రైమ్ మినిస్టర్స్ కొడుకులు, లేకపోతే గొప్ప గొప్ప వా బాగా కోట్లు మదించిన వాళ్ళ కొడుకులు చదువుతారు. నేనేమో ఒక గుడిసెలో పుట్టా. ఒక అప్పుడు అప్పుడు ఏం చేయాలి నేను? నా తాహతకు తగినటువంటి స్కూల్లో చదువుకోవాలి. అంతేగాని నేను సూటు బూటు వేసుకుని అక్కడికే పోతాను అంటే ఎట్లా ఎట్లా అవుతుంది? సో ఆ పేరాసకి వెళ్ళొద్దు. నీ తాహత మించిన దాంట్లో కొద్దిగా ఎగురు, కొంచెం నీకున్న దాంట్లో కొంచెం పెరగటానికి ప్రయత్నించు. కానీ ఒకేసారి అక్కడికి వెళ్ళాలని ప్రయత్నించకూడదు. దురాశకి పేరాసకి వెళ్ళొద్దు. సో వాడిని అక్రతువు, దురాశ పేరాసకి వెళ్ళని వాడినే చాలు. కోరికలు మామూలుగా ఉండవలసినటువంటి కోరికలు నీకున్నా ఏం పర్వాలేదు, డేంజర్ కాదు అవన్నీ కూడా. తర్వాత పశ్యతి అంటే ఎక్కడ నేనేం చూస్తున్నా, పశ్యతి అంటే అట్లా పేరాస లేనివాడుగా వాడే, దురాశ పేరాస లేనివాడే చూడగలడు. పశ్యతి అంటే చూడటం అంటే ఏంటి? ఎక్కడి నుంచి? ఈ కళ్ళతో చూడటం కాదు, అంతర్ముఖ నేత్రంతో అంతర్దృష్టితోటి వాడు ఈ ఆత్మని దర్శించగలడు. ధాతు ప్రసాదాత్ మా పశ్యతి సపశ్యతి.
పశ్యతి సపశ్యతి
ఎగ్జాక్ట్లీ అంటే ఎవడు పశ్యతి అంటే ఏంటి?
భగవద్గీతలో
సరే చూడటం, చూడటం అంటే మనమంతా కూడా ఈ రెండు కళ్ళతో చూస్తున్నామంటే ఇది సరిగా చూసినట్టు లెక్క కాదు. యాక్చువల్గా అంతర్దృష్టితోటి ఏకదృష్టితోటి చూసిన ఇది ద్వై ద్వైత దృష్టి. ఇవి రెండు దృష్టిలు కదా, ఇవి మన రెండు కళ్ళు, రెండు రెండు కళ్ళు అక్కడ కాసేపు చూస్తే ఇక్కడ కాసేపు చూస్తే దాని ఇష్టం ఎటన్నా పోతుంటాయి. కన్ను ఒక మన రామచంద్ర గారి కన్నులు చూస్తూ ఉంటే టి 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 షేక్ అవుతూ ఉంటాయి. కొంతమంది కళ్ళు నిలపలేరు, షేక్ అవుతూనే ఉంటుంది. అంటే అదంతా కూడా మనసులో జరిగేటటువంటి వైబ్రేషన్స్ బట్టి కళ్ళు ఆడుతూ ఉంటాయి అన్నమాట.
మనసు లోపల కదలిక
అది తప్పని కాదు, ఎందుకంటే అతని యొక్క ఫాస్ట్, అది Very fast అనమాట.
అంత ఫాస్ట్, అది mind is very fast.
అందులో ఇదని అంటే దానిని నిశ్చలత్వానికి తీసుకురాగలగాలి. ఏమీ భయం లే, అభయం వచ్చినప్పుడు నిశ్చలత్వం వస్తుంది. భయం ఉన్నప్పుడు, భయం అంటే ఏదో పొందాలి అనేటటువంటి ఒక విధమైనటువంటి యాంగ్జైటీ ఉన్నప్పుడు
పామును చూశారనుకో భయపడిపోయి చిట్ట అంటావా లేదా?
అనక్కర్లేదు, అట్లా వద్దు.
అంతే ఇది కూడా.
అట్లా అన్నప్పుడు సో అది అంటే మెల్లమెల్లగా ఇవన్నీ సా ఇప్పుడు ఒక ఊరికే నేను ఎగ్జాంపుల్ చెప్పానని అనుకోకు, మెల్లమెల్లగా సాధన మీద అన్నీ మనం అధిగమించవచ్చు.